సార్.
వస్తున్నాడు రా.
అమ్మో చూసాడంటే అనుమానం రాదా సార్?
అరే ఇప్పుడు ఏం చెప్పాలరా?
మనమేం చెప్పకర్లా, దొరికితే అదే చెప్పుద్ది.
యాదిరా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్. అరే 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 నువ్వు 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 వెళ్ళి తలుపేసిరా. ఆ తలుపేసిరా పో.
ఏ తలుపు సార్?
అదేరా ఆ తలుపు.
యాది యాది యాది
యాదిరా అని అడుగుతున్నారు కదా, అదేరా ఆ తలుపు. వేసిరా పో.
ఆ తలుపా సార్?
అదే
ఓకే సార్.
యాది లోపల పిల్లి ఉండాదే.
ఆ ఉండదు సార్.
పిల్లి ఉంది సార్, పిల్లి పిల్లే ఉంది కదా సార్.
ఏ, పిల్లికి తలుపులు ఎందుకేస్తారా?
అంటే కుక్కలు కుక్కలు వస్తాయి
ఏయ్, ఈ పులిరాజుకే పుడుకులేచ్చనావా? పుచ్చకాయల నుంచి ముంజకాయల దాకా పిచ్చలు పిచ్చలు చేస్తా
అన్నారేంటి సార్?
ఆ ఆ పిల్ల ఖచ్చితంగా ఈ రూములోనే ఉండుంటాదిరా. కంపు కప్పని కొట్టాని. రేయ్, రండి.
ఆ, సార్, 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 ఒక్క నిమిషం ఆగండి సార్. అసలు ఏం
సార్ పిల్ల దొరికింది సార్.
ఈ ఆడ దొరికిందిరా?
కింద సెల్లార్లో మన కార్ మీద కాలెత్తి పిసుకొడుతుంది సార్.
కంపు పిల్ల.
ఆగు. పుచ్చు లింగరాజు అంటే పులిరాజు. కుక్కల్ని పట్టుకునేవాడికి ఇంత స్టైల్ ఎందుకురా? You know who am I? This is Brahmi, man on fire, private detective from U S. Without knowing the knowledge of bloody things you enter into my house. If you enter one more time into my house.
కాల్తాది sir, నాకు తెలుసు. Sorry sir, sorry.
అమ్మో, ఆ బండోడు ఆల్మోస్ట్ పట్టేసుకుంటాడు అనుకోను సార్.
ఏం దడదడలాడించారు సార్.
రేయ్ Brahmi, man on fire. వీణ్ణే కాదురా, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళని కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్ ఆడించేస్తాను రా. యా. ఓ జ్యోతి,
ఎంతసేపు అయింది వచ్చి?
తెలీదు, చెప్పటానికి కుదరదు, చెప్పినా నీకు అర్థం కాదు.
అదేంటి
బట్ వన్ థింగ్, ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది. మీ లేడీస్ ఉన్నారే, ఎప్పుడు బయటపడరు, అన్నీ లోపలే ఉంచుకుంటారు. Am I right?
నిజంగా నాకు అర్థం కాల.
ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు, ఆకలి వేయటం లేదు. కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది.
ఏజ్ ప్రాబ్లం అయి ఉంటుంది. బీపీ గానీ షుగర్ గానీ ఉన్నాయా?
ఏమండి ఎందుకలా అడిగారు?
అంటే అలాంటివి ఉంటేనే ఇలాంటివి వస్తాయి.
అలాంటివి ఉంటే ఇలాంటివి వస్తాయని నాకు చెప్తున్నారన్నమాట.
చాలా సంతోషం అండి, ఎంత క్లియర్ గా అర్థం చేసుకున్నారు. ఈ రోగాలు రెస్టులు మనకెందుకులేండి, విషయానికి వద్దాం. వాళ్ళు ఫోన్ చేశారా?
చేయలేదు.
వాళ్ళు ఫోన్ చేస్తే నేను చెప్పినట్టు చేయండి.
ఏం చేయాలి?
నేనేం చెప్పానో అదే మాట్లాడు.
Madam phone.
Just wait. ఏంటి లైన్ కలుపుతున్నావు? నువ్వు ఏసీపీవా టెలిఫోన్ ఆపరేటర్వా? ఏ వెయిట్, మాట్లాడు. This is too much you know.
Sandwich అనుకున్నానులే.
Oh
Hello
ఆ జ్యోతిలక్ష్మి, అమౌంట్ రెడీ అయిందా?
ముందు నా కూతురు నేను చూడాలి.
చూడాలంటే పది కోట్లు ఇచ్చి నీ కూతుర్ని నువ్వు కొనుక్కోవాలి.
రేయ్, నా కూతురు సేఫ్ గా ఉందని ఏంట్రా గ్యారంటీ?
ఓ, ఇదా బ్రహ్మి గడిచిన ఐడియానా? సరే, గంటలో నీ కూతురు నీతో మాట్లాడుతుంది, ఆడికి కూడా చెప్పు.
గంటలో నా కూతురుతోనే మాట్లాడొచ్చంట. Thanks. You guys carry on.
yeah. ఏంటి నువ్వు ఇక్కడే ఉంటావా?
ఇంకెక్కడికి వెళ్తాను? ఓ సింగిల్ వేసుకుంటాను. Tea, single tea.
I'll be back.
అర్థమైంది.
ఈ పొట్టోడు ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు సార్?
ఎక్కడుంటే నీకెందుకురా, చెప్పింది చెయ్యి. వాళ్ళు ఎట్ ఎనీ టైం ఫ్లాట్స్కి రావచ్చు.
ఆ పక్కనే ఉంటారు సార్, పది నిమిషాల్లో వచ్చేస్తారు.
ఆ విషయం నీకెలా తెలుసురా?
అంటే సార్ అది అంటే మీరే చెప్పారు కదా సార్. ఇంతకీ ఎలా వస్తారు సార్?
రేయ్, ఈ బ్రహ్మి ప్లాన్ వర్కౌట్ అయిందిరా. శృతితో మాట్లాడిస్తానని జ్యోతిలక్ష్మికి చెప్పారు. అలర్ట్ గా ఉండండి, రాగానే నాకు ఫోన్ చేయాలి.
తప్పకుండా సార్, మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను.
ఓ పని చేయరా, మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు. ముగ్గురున్నారు కదా, వాళ్ళ పట్టుకొని ఫోన్ చేయండి రా.
ఎవరిని వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్?
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే సార్ అది సార్ యాక్చువల్లీ బాగా కన్ఫ్యూజన్ గా ఉంది సార్.
మీరే నాకు అర్థం కావట్లేదురా. వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకుని నాకు ఫోన్ చేయండి. ఓకే?
Okay sir, bye sir.
అరే ఈరోజు యాదోడు తేలాలరా.
నా నేను చూసుకుంటాను కదా.
రే వెంకట్, బ్రహ్మి ఫోన్ చేశారు తెలుసా?
రే తెలుసురా బాబు.
ఏ అది ఎక్కడ రా?
పైన ఉందన్నా.
అరే వెంకట్, నువ్వు కెమెరా నడిచి. అరే విద్యు, నా వెంబడి రారా.
వస్తున్నా
రే వెళ్ళరా బాబు, వెళ్ళు.
అరే తొందర రాబే.
వస్తున్నా.
అబ్బబ్బబ్బా, చెయ్యదులరా గుండోడా.
ఏ రాబే.
అన్నా అన్న అన్న మెల్లిగా పట్టుకో అన్న, పాపం అన్నా అన్నా
నువ్వు మనిషివా రాక్షసుడివా? అబ్బబ్బా అబ్బబ్బా.
జరుగుతుందన్నా. ఏం జరుగుతుందన్న ఇక్కడ?
ఏ కట్బే,
ఇదేంటి ఇప్పుడు దాకా మనం ఫ్రెండ్స్ అనుకున్నాం, పాటలు పాడుకున్నాం, మళ్ళీ కట్లేంటి?
మాట్లాడకు, చెప్పింది చెయ్యి.
రే కెమెరా రెడీ.
ఏంటి బావా, హీరోయిన్ చేతిలో ఉంది కదా అని సినిమా తీస్తున్నారా?
అవును రైట్, షార్ట్ ఫిల్మ్, నువ్వు హీరో.
నేను హీరోనా? తీ బావా, తీ.
చి చి నీ మొహం చూసుకున్నావా? నువ్వు హీరో ఏంటి? నాకు తనైతే ఓకే.
ఏంటి వీడా? అమ్మో గుడు, నీకు పడిపోయిందట్రా.
ఏ నన్ను మాట్లాడిస్తారా? శృతి, నేను చెప్పించే కెమెరాను చూసి మాట్లాడు. రేపే నేను వదిలేస్తాను, ఓకేనా?
రేపే వదిలేస్తారా?
యా, ప్రామిస్.
నిజంగా?
సరే, నువ్వు డైరెక్టర్ వా? లుక్ ఎటు.
లుక్ ఏంట్రా?
గ్యాప్ వచ్చింది కదా బా, మర్చిపోయి ఉంటది కదా శృతి.
చి, కెమెరాలోకి చెప్తానులే, ఏం చెప్పాలో చెప్పు.
ఏంలే, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను చంపేస్తారేమో, నాకు చాలా భయం వేస్తోంది, అర్జెంట్కి వీళ్ళు అడిగిన పది కోట్లు వీళ్ళకి ఇచ్చేయమ్మా అని చెప్పాను.
ఓకే, ఏడుస్తూ చెప్పాలి అంతే కదా? రెడీ.
చెప్పు.
యాక్షన్ చెప్పా?
అదేంటి శృతి, నీకు యాక్షన్ రాదా?
డైరెక్టర్ అన్నాక యాక్షన్ చెప్పాలయ్యా బాబు.
చెప్పాలంటే ఈడికి వచ్చేటారు కదా శృతి.
రేయ్, నన్ను చెప్పనిస్తావా? శృతి యాక్షన్.
అమ్మా, వీళ్ళు నన్ను హింసిస్తున్నారమ్మా, చంపేసేటట్టున్నారమ్మా, భయం వేస్తుంది మమ్మీ. వీళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చే మమ్మీ.
నేను చెప్పింది యాక్షన్, ఓవర్ యాక్షన్ కాదు.
వన్ మోరా?
చూ శృతి, నువ్వు చెప్తుంటే వాళ్ళు భయపడాలి, అయ్యో ఏదో అయిపోతుందని ఫీల్ అవ్వాలి. ఓకే, అర్థమైందా? ఓకే
ఓకే, రెడీ.
చెప్పు.
అమ్మా, వీళ్ళు నన్ను భయపెడుతున్నారు మమ్మీ, వీళ్ళు నన్ను చంపేస్తారని భయం వేస్తుందమ్మా. వీళ్ళు అడిగిన పది కోట్లు ఇచ్చే మమ్మీ, ఇచ్చే. భయపడ్డారా?
ఇప్పుడు చెప్తుంది చూడు, చెప్పు.
ఇచ్చేయమ్మా, వీళ్ళు నన్ను చంపేసేటట్టున్నారు. డబ్బు కోసం ఏమైనా చేస్తారు. మన చుట్టూ మంచి వాళ్ళు ఎవరు లేరమ్మా, మనుషులు ఉన్నారంతే. భయం వేస్తుంది మమ్మీ, ఇచ్చేయమ్మా.
హలో,
బాగుందా? పనికొస్తానా? సీడీ సరిపోతే చెప్పు, బాడీ పంపిస్తాను.
అసలు మనుషులారా మీరు?
నీ కూతురు సర్టిఫికేట్ ఇచ్చిందిగా, మనుషులమే. ఖర్చుల కోసం హత్యలు చేసే జాతిది ఒకటే.
మీకు అక్క చెల్లెలు లేరురా?
వాళ్ళకు కూడా ఖర్చులుంటాయిగా.
సరే, పది కోట్లేగా, ఎక్కడివ్వాలి?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, రేపు చెప్తాను, వెయిట్ చేయి.
రేపటితో కోటీశ్వరులం.
యా, ఇప్పుడు వస్తాను.
నేనొస్తా.